ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక మాసంలో అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, బుధుడు ఫిబ్రవరి మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ నాలుగు గ్రహాలు ప్లస్ రా రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో పదిహేడవ తేదీ, పద్దెనిమిదవ తేదీ, పంతొమ్మిదవ తేదీ ఈ మూడు రోజులు కూడా చంద్రుడు కూడా కల కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరింగ్ సిజరిన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత ఈ రాహుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు పదహైదు డిగ్రీలలో ఉన్నారు. సూర్యుడు ఎనిమిది డిగ్రీలోకి అంటే పది డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి. అంటే డీప్ గా పితృదోషం ఏర్పడబోతున్నది. అది కుంభరాశిలో, అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు, అలానే అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా మిషనరీ మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ ఒక మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు మాత్రమే సూర్యుడు యోగిస్తున్నాడు. ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ వరకు మాత్రమే కుజుడు యోగిస్తున్నాడు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి గత కొన్ని నెలలుగా అన్ని విషయాల్లో ఇబ్బందులు, అంటే ఆత్మవిశ్వాసం లేకుండా మానసికంగా ఇబ్బందులు, అటు కౌటుంబిక విషయాల్లో కలహాలు, ఇబ్బందులు, అలానే ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోవడం లాంటిది, భార్యాభర్తల మధ్య ఆ సఖ్యత ఇబ్బందులు, అలానే ఆరోగ్య విషయాల ఇబ్బందులు, ఇలాంటివన్నీ పడుతూ వస్తుండగా ఈ తృతీయ స్థానంలోకి ఎప్పుడైతే సూర్యుడు జనవరి పద్నాలుగవ తేదీ అడుగు పెట్టాడో, కుజుడు కూడా అడుగు పెట్టాడు. ఈ జనవరి పద్నాలుగవ తేదీ నుంచి కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కాస్త ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు తగ్గి, ఆత్మవిశ్వాసం పెరిగి, ఆర్థిక విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో ఉన్న ఒత్తిళ్లు తగ్గి కొంచెం ఆ ఇబ్బందుల నుంచి బయటపడి కొంచెం సానుకూలంగా మీరు ముందుకు సాగుతూ ఉన్నారు. అంటే ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు మాత్రమే ఉద్యోగ విషయాలలో ఏదైనా మీరు మేజర్గా ఉద్యోగం బదిలీలు చేసుకోవాలి, లేదా ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఉంటారు, ఇంటర్వ్యూ నేను అటెండ్ చేశానండి, నాకు ఉద్యోగం వచ్చింది, వెళ్ళాలా వద్దా, సో ఈ నిర్ణయాలు తీసుకోవాలి అంటే ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపలనే మీరు ఆ నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే అభివృద్ధి కోసం చేసే ఏ ప్రయత్నమైనా ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపలనే మీరు ఆ నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఈ తృతీయ స్థానంలో ఈ సూర్య కుజుల ఒక ఏదైతే సంచారం ఉందో ఇది సోదరులకి మరియు సోదరులకి మంచిది కాదు. మీ అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఇది ఈ పీరియడ్ అనేది వాళ్ళకి మంచిది కాదు. బట్ మీకు ధైర్యము, స్థైర్యము, ఒక కాన్ఫిడెన్స్ పెరిగి ఉద్యోగ విషయాల ఒత్తిళ్లు తగ్గి ఇవన్నీ మీరు ఫేస్ మంచిగా మీరు ముందుకు సాగుతూ ఉన్నారు. అయితే ఫిబ్రవరి పదమూడవ తేదీ తర్వాత సూర్యుడు కుంభంలోకి అడుగు పెడతారు, అంటే ప్రవేశిస్తారు చతుర్థ స్థానంలోకి. చతుర్థ స్థానంలో సూర్యుడు అంత మంచి ఫలితాలు ఇవ్వరు. రాహుతో పైగా రాహుతో కలవబోతున్నారు. కుజుడు కూడా ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ తర్వాత చతుర్థానికి వెళ్ళిపోతాడు. ఇది తల్లి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, లేదా మానసికంగా ఏదో తెలియని ఒక ఎమోషనల్ గా ఫీల్ అవ్వడము, ఎవరైనా ఏమైనా చిన్న మాట అన్నా మీరు కొంచెం ఏడ్ చేస్తారు ఈ సమయంలో, అలాంటి సిచ్యుయేషనే ఉంటుంది. అలానే చతుర్థ స్థానంలో మనకి శుక్రుడు యోగిస్తాడు, బుధుడు కూడా యోగిస్తాడు. అయినప్పటికీ వాళ్ళిద్దరూ కూడా ముఖ్యంగా శుక్రుడు అస్తంగతంలో ఉన్నాడు, అంటే మౌఢ్యంలో ఉన్నాడు. సో ఆ సుఖానికి ఎక్కడో ఒక చోటు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏదో తెలియని ప్రశాంతంగా లేకుండా, అంటే ఏదో తెలియని హింస అనేది కనిపిస్తూ ఉంటుంది. ఒక ఎమోషనల్ అవుతూ ఉంటారు కొన్నిసార్లు, సరిగ్గా వేళకు భోజనం చేయలేకుండా ఇలాంటి ఇబ్బందులు తలెత్తే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు, మీ పైన ఏదైనా నిందారోపణలు కావచ్చు, మీ పైన బురద చల్లడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాస్త మానసికంగా ప్రశాంతంగా ఆ ఆ విషయంలో మానసిక ప్రశాంతంగా దాన్ని తగ్గించకుండా చూసుకోండి. దాన్ని కాన్ఫిడెన్స్ అలానే మీరు ఉంచుకొని ముందుకు సాగే ప్రయత్నం చేయండి. ఎవరి దగ్గర ఏది మాట్లాడద్దు, ఎమోషనల్ అవ్వద్దు. జస్ట్ మీరు ఏదైతే మీరు ఏదైతే పనులు చేస్తూ ఉన్నారో వా వాటిని కరెక్ట్గా మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇక చిన్నపిల్లలు అంటే విద్యార్థులు కూడా చదువుల పట్ల అశ్రద్ధ చూపించడానికి ఒక ఒక చోటు ఉండలేకపోతూ ఉంటారు. ఐదు నిమిషాలకు ఒకసారి మనసు మారిపోతూ ఉంటుంది విద్యార్థులకి. సో విద్యార్థులు కూడా చదువుల పట్ల కాన్సన్ట్రేషన్ చేయక తప్పదు, లేదు అంటే ఇబ్బందులు తప్పవు. సో ఫిబ్రవరి పదమూడవ దా అంటే పదమూడవ తేదీ దాటిన తర్వాత ఈ సూర్యుడు ఎప్పుడైతే చతుర్థ స్థానంలోకి వెళ్ళిపోతాడో ఉద్యోగ విషయంలో మీరు ఆతురత నిర్ణయాలు తీసుకోవద్దు. ఉద్యోగంలో ఉద్యోగం చేసే చోటు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలానే మానసిక ప్రశాంతత అది తగ్గకుండా చూసుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. తల్లితో ఏదైనా గొడవ లాంటివి వచ్చే సూచనలు ఉంటాయి కాబట్టి ఆ గొడవల జోలికి వెళ్ళకండి. అలానే వాహనం నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ర్యాష్ డ్రైవింగ్ ఇవన్నీ తప్పించడానికి ప్రయత్నం చేయండి. రాత్రిపూట ప్రయాణాలని తప్పించడానికి మీరు ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా మీరు ఏం చేయాలి అంటే చూడండి, ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా ఈ గ్రహణ దోషం, ఈ సూర్యుడు రాహుతో కలుస్తున్నాడు కాబట్టి ఈ సూర్యుడికి ఇది మీరు చేస్తే చాలా మంచిది. అలానే ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు లేదా సాయంత్రం పూట కాలభైరవేశ్వర అష్టకం ఒక ఎనిమిది సార్లైనా చదువుకోండి, లేదా విన వినడానికి మీరు ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. అలానే గురువారం పూట రామ మందిరానికి వెళ్ళి శనగలతో చేసిన ఏదైనా సరే తీపి పదార్థాన్ని, పాయసాన్ని మీరు అక్కడ నైవేద్యంలో పెట్టి రామనామ జపాలు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.